మరో ఎన్నికల హామీ అమలు చేసేందుకు ఏపీ ప్రభుత్వం అడుగులు వేస్తోంది. ఇప్పటికే పెన్షన్లపై కూటమి ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకోగా తాజాగా ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి కీలక ప్రకటన చేశారు. తొందరలోనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని చెప్పారు. సచివాలయంలో రవాణా మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన ఆయన మహిళలకు ఫ్రీ బస్సు సర్వీసు హామీని నిలబెట్టుకుంటా ఉన్నారు. రానున్న 5 ఏళ్లు మహిళామణులకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామని స్పష్టం చేశారు. అయితే తెలంగాణ, కర్ణాటకలో అమలు చేస్తోన్న ఉచిత బస్సు సౌకర్యంలో ఎదురయ్యే లోటుపాట్లు ఏపీలో తలెత్తకుండా అధ్యయనం చేస్తున్నట్టుగా మంత్రి రాంప్రసాద్ రెడ్డి చెప్పారు. ఆయా రాష్ట్రాల్లో అధ్యయనం తర్వాత ఉచిత బస్సు ప్రయాణం మొదలు పెడతామని చెప్పి అంటున్నారు. తాము తీసుకునే నిర్ణయం ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మహిళలకు ఉపయోగపడేలా ఉంటుందని చెప్పారు మంత్రి రాంప్రసాద్ రెడ్డి. ఇందుకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శివకుమార్ అందిస్తారు. శివకుమార్, టెంటేటివ్గా ఎప్పటి నుంచి ఈ ఫ్రీ బస్సు ప్రయాణం మహిళలకు ప్రారంభించే అవకాశం కనిపిస్తోంది?
ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చినటువంటి హామీలు అమలు దిశగా అడుగులు వేస్తుందనే చెప్పుకోవచ్చు. ఇప్పటికే చంద్రబాబు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడం, 5 ఫైళ్ల మీద కూడా సంతకాలు చేపట్టారు. తొలి ఫైల్ మీద మెగా డిఎస్సి మీద సంతకాలు చేయడం, రెండోది అసైన్డ్ ల్యాండ్ సంబంధించినటువంటి వాటి మీద రద్దు ఫైల్ మీద సంతకం చేయడం, మూడోది అన్నా క్యాంటీన్లకు సంబంధించి, ఇట్లా మొత్తం 5 ఫైళ్ళ మీద సంతకాలు చేసినటువంటి చంద్రబాబు సూపర్ 6 అమల్లో భాగంగా మహిళలకు ఆంధ్రప్రదేశ్లో ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తానని ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చారో దీన్ని అమలు చేసేందుకైతే ఇప్పటికే కసరత్తును కూడా ప్రారంభించారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ సెక్రటరియట్లో మరి రవాణా శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి రాంప్రసాద్ మహిళలకు ఒక గుడ్ న్యూస్ కూడా చెప్పారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క బస్సు సౌకర్యం, ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తానని చంద్రబాబు హామీ ఇచ్చిన నేపథ్యంలో వచ్చే నెల నుంచి కూడా ఉచిత బస్సు సౌకర్యం కల్పించేందుకు అన్ని ఏర్పాట్లు కూడా చేపడుతున్నామని చెప్పని కూడా మంత్రి రాంప్రసాద్ కూడా ఒక హామీని కూడా ఇవ్వటం జరిగింది. ఇప్పటికే దీనికి సంబంధించి ఒక కసరత్తు చేస్తున్నాం. అంటే తెలంగాణ ఇటు కర్ణాటకలో కూడా ఇప్పటికే ఫ్రీ బస్ సౌకర్యం అనేది కల్పించారు ఆ ప్రభుత్వాలు. కాబట్టి అక్కడ ఏ విధంగా అమలు అవుతున్నాయి, అక్కడ ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి అనే దాని మీద కూడా ఇప్పటికే ఒక పరిశీలన చేస్తున్నట్లుగా కూడా రాంప్రసాద్ చెప్తూ ఉన్నారు. ఇప్పటికే దీని మీద ఒక కమిటీని కూడా ఏర్పాటు చేసినట్లుగా అయితే మంత్రి ప్రకటించారు. అయితే దీనికి సంబంధించి పూర్తి స్థాయి కసరత్తు చేసిన తర్వాత అతి త్వరలోనే మహిళలకు ఈ యొక్క ఫ్రీ బస్సు సౌకర్యం అందుబాటులో తీసుకొస్తామని చెప్పని మంత్రి చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఏ రోజున ఈ యొక్క బస్సు సౌకర్యాన్ని మహిళలకు ఉచితంగా తీసుకొస్తారనే దాని మీద అయితే స్పష్టత ఇవ్వలేదు. కానీ వచ్చే నెల నాటికి మాత్రం మహిళలకు ఈ బస్సు సౌకర్యాన్ని ఫ్రీగా అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పని అయితే మంత్రి కూడా స్పష్టమైనటువంటి హామీ ఇచ్చినటువంటి పరిస్థితి కనపడుతుంది. దీనికి సంబంధించి పూర్తి స్థాయి కసరత్తు కూడా జరుగుతున్నట్లుగా మంత్రి అయితే హామీ ఇచ్చారు.
రైట్ శివకుమార్.